శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు పద్దెనిమిది అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన శ్రీ దుర్గామాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి బాలాజీ రాజు గారు. మీరు సంప్రదించిన phone number nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశివారు చాలా తెలివైన వారు. అలాగే చాలా అధికంగా కూడా వీళ్ళ కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా తెలివితేటలతో చేస్తారనమాట. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే టెన్షన్స్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్స్ పడిపోతూ ఉంటారనమాట. ఒంటరిగా ఉండటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి ప్రతి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారండి. అయితే ప్రతి ప్రయత్నం కూడా ఏంటంటే మీకు కొన్ని రోజులుగా కొన్ని రోజులుగా అని చెప్పుకోవాలంటే కొన్ని సంవత్సరాలుగా మీకు ప్రతి ప్రయత్నం కూడా విఫలమవుతుంది. అంటే మీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు, అలాగే మీ సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఒక తినేస్తున్నాయి అనమాట. అయితే మీ చుట్టూ కూడా బరువు బాధ్యతలు కూడా ఎక్కువగానే ఉన్నాయండి. అందుకోసం మీరు ఎంతగానో కష్టపడుతున్నారు. అయితే మీకు మంచి జీవితం అయితే ఉంటుందండి. మీరు పెద్దగా దీని గురించి బాధపడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఏ పని చేసినా కూడా రాబోయే రోజుల్లో మీకు అంతా మంచి లాభాలు రాబోతున్నాయండి. కష్టాల నుండి కూడా మీకైతే విముక్తి తప్పకుండా లభిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు జీవితంలో మార్పులు రావడం ఒక్కొక్కటిగా చూస్తారండి. అలా జరగాలంటే మీరు చేసుకోవాల్సిన కొన్ని చిన్నపాటి పరిహారాలు కూడా ఉన్నాయి. అవేంటో కూడా తెలుసుకుందాము. ఇక అలాగే ఈ రాశి వారికి అందమైన మనసు ఉంటుంది. అందరితో కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలైతే అస్సలు ఆడరని చెప్పుకోవచ్చండి. ఎవరిని కూడా మోసం చేయాలని చెప్పి కలలో కూడా అనుకోరు. అయితే వీరిని ఏంటంటే కొంతమంది వ్యక్తులు సహజంగా మోసం చేస్తూ ఉంటారన్నమాట. కాలం కలిసి రాక ఏదో కొంతమంది చేతిలో ఇరుక్కొని ఎప్పుడు కూడా మోసపోతూ వస్తున్నారండి. మీరైతే మీరు అనుకుంటే మాత్రం ఆ వ్యక్తులు ఎవరేంటి, వాళ్ళు ఏం చేయాలనేది కూడా మీరు కనుక ఒక్కసారి డిసైడ్ అయితే మాత్రం మిమ్మల్ని ఆపే శక్తి ఎవరు కూడా ఉండదన్నమాట. మీరు పట్టించుకుంటేనే ఏదైనా, పట్టించుకోకపోతే ఏది కూడా అసలు మీ తలకు ఎక్కించుకోరనమాట. అంటే అన్నీ కూడా టేకిటీజీగా పోనీలేండి అని అందరినీ కూడా వదిలేస్తూ ఉంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారిని సైతము మీరు పెద్దగా పట్టించుకోరు. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారం బాగా నడవబోతుందండి. డబ్బు బాగా వస్తుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు, జీతాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు త్వరలోనే ఉద్యోగం కోసం ఎవరైతే ఆలోచిస్తూ బాధపడుతూ ఇక ఉద్యోగమే రాదని చెప్పి ఎవరైతే ఈ రాశి వారు అనుకుంటూ ఉన్నారో అటువంటి వారికి కూడా ఉద్యోగం అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు కుటుంబం అంటే చాలా ఇష్టం అండి. కుటుంబం కోసము ఏదైనా చేస్తారు. కాబట్టి రేపటి రోజున పూర్తిగా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా చక్కగా అన్ని విషయాల్లోనూ పాల్గొనటం కానీ, లేదంటే కుటుంబంతో కలిసి బయటకు వెళ్ళడం కానీ జరుగుతుందన్నమాట. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మంచి లాభాలు వస్తాయండి. అంటే పని అంటే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీరు రేపటి రోజున ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే మంచి లాభాలు అయితే వస్తాయి. ఇక అలాగే రేపటి రోజున మీకు అధికంగా ఎక్కువగా ఒక దైవానుగ్రహం అనేది కనిపిస్తుంది. ఆ దైవం ఎవరంటే మాత్రము మీరు శ్రీమా సాక్షాత్తు శ్రీ పరమేశ్వర పరమేశ్వరుని అని చెప్పుకోవచ్చండి. ఈ యొక్క రాశిపరంగా చూసినట్లయితే రేపటి రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది వారికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి రోజు మీరు చక్కగా స్వామివారికి పూజ చేసుకోండి. చక్కగా స్వామివారితో పాటుగా లక్ష్మీదేవికి లక్ష్మీ సహస్రనామం, విష్ణు సహస్రనామం పారాయణం చేయండి. చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి సంబంధించిన కుంకుమార్చనలు చేసుకోండి. మంచిగా ఏదైనా కానీ మీకు అడ్డంకులు వస్తున్నా కానీ, ఏదైనా పనిలో ఏదైనా విఫలం అవుతున్నా వస్తున్నా కానీ అమ్మవారికి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా వినిపించి, అమ్మ ఇది నా పరిస్థితి, మాకు ఇలాంటి అడ్డంకులు వస్తున్నాయి, ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, దూరం చేయమని చెప్పి మనసారా అమ్మను వేడుకోండి. మీ మనసులో ఏదైనా ఒక చిక్కుముడి అయితే తొలగిపోతుందండి. అలాగే మీరు తప్పకుండా లలితాదేవికి రేపటి రోజున ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసేందుకు ప్రయత్నించండి. అలాగే మీరు మనసు పెట్టి వారి లలితా సహస్రనామం పఠించడానికి ప్రయత్నించండి. ఇక లలితా సహస్రనామం పఠించిన తర్వాత ప్రత్యేకంగా నైవేద్యంగా పాలను, ఆవు పాలను నివేదించి కాచి చల్లార్చినటువంటి ఆవు పాలల్లో చక్కగా ఒక ఆలుకాయని బెల్లం వేసి పాలు నైవేద్యంగా అమ్మవారికి ప్రసాదం పంచిపెట్టండి. నైవేద్యంగా అమ్మవారికి ఆ ప్రసాదం పంచిన తర్వాత మీరే చూడండి, మీకున్న ఒక్కొక్క చిక్కుముళ్ళనే కూడా ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉంటాయండి. మరి ఈ విధంగా చేసి చూడండి, మీ జీవితంలో మార్పు అనేది తప్పకుండా జరుగుతుంది. అలాగే రేపటి రోజు మీకు ఎలాంటి ఆపదలు రావు. అలాగే ఒకవేళ మీకు ఏదైనా ఆపదలు వచ్చినా కానీ అవి మీ నుండి దాటుకొని పక్కకు వెళ్ళిపోతాయన్నమాట. అలాగే మీరు మరీ మరీ ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పని ఏంటంటే రేపటి రోజున ఒకటి ఉందండి. ఎవరైనా కానీ మీకు యాచకులు కానీ పేదవారు కానీ ఎవరైనా సరే కనిపిస్తే రేపటి రోజున వారికి ఏదో ఒక విధంగా మీ శక్తి మేరకు వాళ్ళకైతే వస్తు రూపైన కనకవర్షైనా లేదా తిండి దాన ధర్మాలకు వస్తువు రూపైనా కానీ లేదా సరే ఆహార పదార్థమైన ఇవ్వడం కానీ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ కనిపిస్తే ఓకే, కనిపించకపోతే మీరు గోమాతకైనా కనీసం మూగ జంతువులకైనా ఎవరికైనా ఆహార పదార్థం అందించండి. చక్కగా ప్రతిరోజు కూడా పరమేశ్వరుని పూజ చేసుకుంటూ ఉండండి. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇక రేపటి రోజున పాత స్నేహితులతో కొన్ని వ్యవహారాల్లో పాల్గొంటారనమాట. అంటే కొన్ని విషయాలు తిరిగి మరలా జ్ఞాపకం తెచ్చుకొని మాట్లాడకము, ఆగిపోయినటువంటి పనుల గురించి మాట్లాడుకోవడం, మీ జీవితంలో సమస్యల గురించి ఒకరిని ఒకరు ఉద్దేశించుకొని మాట్లాడుకోవడము జరుగుతుంది. అలాగే రేపటి రోజున సంతాన పరంగా కూడా రేపటి రోజున మీకు మీరు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తలు వినేటువంటి యోగం అయితే కనిపిస్తుందండి. అంతేకాకుండా రేపటి రోజున మీరు చక్కగా కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసేటువంటి యోగం అయితే కనిపిస్తుంది. బాగా మంచి అద్భుతమైన రోజుగా అయితే మీకు రేపటి రోజు గుర్తుండిపోతుందండి. ఇంకా చెప్పాలంటే రేపటి రోజున ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే వారికి కూడా మంచి అభివృద్ధి అయితే కనిపిస్తుందండి. ఇక అలాగే రేపటి రోజున మీకు ఈ రాశి పరంగా రేపటి రోజున మీరు చాలా రోజుల నుండి ఏదైతే ఒక పనిని ప్రారంభించాలని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు కూడా ఆ పని వెనక్కి వెళ్తూ ఉందంటే కనుకో రేపటి రోజున మీరు ఆ పనిని కనుక స్టార్ట్ చేసినట్లయితే మంచి లాభాలు అనేవి మీకు కనిపిస్తాయండి. కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి రేపటి రోజు మీకు చాలా అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. అలాగే కొన్ని అడ్డంకులు ఉన్నప్పుడు కూడా అడ్డంకులు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏదైనా మార్పు రావాలని చెప్పి అనుకుంటూ చాలా రోజులు ప్రయత్నించినటువంటి పనిలో కూడా తప్పకుండా మార్పు అనేది చూస్తారు. అలాగే రేపటి రోజున అనవసరమైనటువంటి కొన్ని వివాదాలకు దూరంగా ఉండటం అయితే చాలా మంచిదండి. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆర్థిక విషయాలు కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా మీకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ ఆర్థిక విషయాలు కానీ షేర్ చేసుకోకుండా ఉండడం అయితే మంచిది. ఇక మీరు ప్రతికూలమైన పరిస్థితులను ఏమాత్రం కూడా ఎదుర్కొనేంతగా దైవనామస్మరణ చేసుకునేందుకు ఉపక్రమించండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అలాగే మీకు ఏదైనా కానీ మనసుకు బాగోలేదని అనిపిస్తే మాత్రం వెంటనే మీ యొక్క ఇష్టదైవ నామస్మరణ తప్పకుండా జపించండి. మీకు అట్లా భ్రమించడం మీకు కొంచెం ప్రయత్నించండి. ఇక అలాగే ఈరోజు రిలాక్స్ అయ్యే విధంగా సరైనటువంటి మంచి మూడ్లో ఉంటారని చెప్పుకోవాలండి. అంటే చాలా రోజుల నుండి ఒక మనసు అనేది రిలీఫెన్స్ కోలేకుండా చాలా మనసు అనేది చాలా ఎక్కువగా ఒత్తిడికి లోనైనటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున మాత్రం మీ మనసు అనేది తేలికపడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి ఒకరు ఎక్కువగా అతిగా మిమ్మల్ని అయితే స్పందించి మరీ ఓవర్గా రియాక్ట్ అయిపోయి మీకు ఏదైనా కానీ అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సృష్టిస్తున్నారు. కాబట్టి ఈ ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మిస్ అయినటువంటి బంధాన్ని కూడా తిరిగి మరలా మీ జీవితంలోకి అంటే వారిని ఆహ్వానించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా ప్రతిదీ కూడా రేపటి రోజున ఒక మార్పుకైతే మీ జీవితం ఊరవబోతుందండి. అలాగే మీ రాశి వారికి చెందిన వారు మీ గురించి మీరు కొంచెం అర్థం చేసుకుంటారు. అలాగే ఏమైనా కానీ పోగొట్టుకుంటే మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకొని మరి మీ యొక్క వ్యక్తిత్వాన్ని తిరిగి మరలా వృద్ధి చేసుకోబోతున్నారండి. అలాగే ఈరోజు మీతో సమయం గడపలేనంతగా కొంతమంది వ్యక్తులు చాలా దూరంగా అవాయిడ్ చేశామనే వీళ్ళతో కాసేపు టైం అనేది స్పెండ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మనటువంటి ఫీలింగ్కు ఏర్పరచుకుంటారు. అలాగే మీకు దూరమైనటువంటి వ్యక్తులు కూడా రేపటి రోజున మీ కాళ్ళ దగ్గరికి వస్తారండి. అంటే అవకాశవాదులని చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి మరీ ఉండండి. తిరిగి మరలా ఆ వ్యక్తులు మీ జీవితంలోకి ఆహ్వానించే ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారితో కొంచెం స్నేహత్వాన్ని కొనసాగించడం మంచిదండి. అలాగే రేపటి రోజున ఇంకా ఎవరైనా రేపటి రోజున మీకు ఆరోగ్య విషయాలకు వచ్చేసరికి మీ యొక్క సొంత ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపకుండా కొంచెం అయితే జాగ్రత్త వహించండి, మంచిది. అలాగే ఆర్థిక ప్రయోజన ఆలోచనలు ఇంకా కాస్త ఎక్కువగా మీ తెలివితో నిన్నటువంటి ఆలోచనలతో ముందుకైతే వస్తాయండి. అంటే ఏదైనా కానీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీకున్నటువంటి ఆలోచనలో మంచి తెలివిగా ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళేలా ఉంటాయన్నమాట. అలాగే ప్రతిదీ కూడా కుటుంబంలో కొంతమంది వ్యక్తులతో, అంటే ఎవరైనా కానీ బంధువర్గం కావచ్చు, లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, ఏదైనా ఒక విషయంలో విభేదాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చండి. మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికగా రూపొందించడానికి కూడా మీరు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే సాయంత్రం వేళ చుట్టాలు రావడం వల్ల మీ ప్రణాళికలు కొంచెం వృధా అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ బంధువులతో కొంతమంది వ్యక్తులకి సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేస్తారనమాట. అలాగే ఈ విషయంలో కొంచెం మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బంధువర్గం నుండి ఎక్కువగా కొన్ని రేపటి రోజున విభేదాలు తలెత్తేటువంటి అవకాశాలు బాగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు తప్పకుండా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇక అలాగే ఈ విధంగా రేపటి రోజున ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలతో ముడిపడి ఉందండి. ఇక అలాగే ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి సాయంత్రాన్ని రేపటి రోజున మీరు గడపబోతున్నారు. అలాగే మీ ఇంటికి అతిథులు ప్రవాహం లాగా వచ్చేస్తారనే చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున మీరు పూర్తిగా కుటుంబ ప్రియులుగా చెప్పుకోవచ్చండి. అంటే కుటుంబానికి చాలా ఎక్కువగా ప్రాధాన్యతనైతే ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. వారితో సమయం గడపడానికి కూడా చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపబోతున్నారు. అంతేకాకుండా పిల్లలతో కూడా సమయాన్ని కేటాయించడానికి ఎక్కువగా ఇష్టపడతారండి ఈ రాశివారు. కాబట్టి రేపటి రోజున మీ యొక్క కుటుంబ పరంగా, సంతాన పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి గురించి డిస్కస్ చేసుకుంటూ కాసేపు టైం అనేది స్పెండ్ చేస్తారనమాట. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున చాలా ఉల్లాసభరితమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. అలాగే ఒక ముఖ్యమైనటువంటి వార్త ఒక ఫోన్ కాల్ ద్వారా మీకైతే అందడము జరుగుతుందన్నమాట. మరి తెలుసునా అండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.